హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నాకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆదికాండము 39వ అధ్యాయము 21వ వచనము. యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ యోసేపు గురించి మనకందరికీ తెలుసు. యోసేపుకు బాల్యంలో వచ్చిన కలలేంటి, తన జీవితంలో అనుమతించబడుతున్న ఈ సమస్యలేంటి, ఎన్నో సమస్యల గుండా యోసేపు జీవితం వెళ్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు, ఎక్కడ కూడా వెనుక అడుగు వేయలేదు. దేవునిపైనే ఆనుకున్నాడు, దేవునిని విడిచిపెట్టలేదు, దేవునికి విరోధంగా కూడా చేయలేదు, దేవుణ్ణి హత్తుకొని ఉన్నాడు. దేవుడు కూడా మన యేసయ్య ఎంతో మంచి దేవుడు. ఆయన నమ్మిన వాళ్ళను ఎప్పటికీ కూడా మరి విడిచిపెట్టని దేవుడు, కంచె వేసే దేవుడు, కాపుదలు ఇచ్చే దేవుడు, ఎంతో మంచి దేవుడు యేసయ్య. యోసేపు వెంట ఉన్నాడు. యోసేపు ఏ పరిస్థితిలో గుండా వెళ్తున్నాడో ఆ పరిస్థితులు అన్నింటిలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు పక్కనే ఉన్నాడు అని అర్థం. దేవుడు పక్కనే ఉన్నాడు. దేవునికి యోసేపు మీద కనికరం, మొదటగా దేవుని కనికరాన్ని పొందుకున్నాడు యోసేపు. మనుషుల కనికరం కాదు, మొదట దేవుని కనికరం. దేవుని దగ్గర మనం ఉంటే దేవుడు కనికరిస్తారు. మొదట దేవుని కనికరం పొందుకోవాలి. చాలామంది దేవుని కనికరం పొందుకోకుండా మనుషుల దయ కొరకు వెంపర్లాడుతుంటారు, మనుషుల కనికరం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, మనుషులు మన పట్ల జాలి చూపాలా అనేటువంటి ఉద్దేశం కలిగి ఉంటారు. అందుకని వాళ్లకు నచ్చినట్లు, వాళ్ళు చెప్పినట్లు, వాళ్ళకు అనుకూలంగా నడుస్తూ ఉంటారు. తద్వారా మనుషుల కటాక్షము నీకు చివరిదాకా రాకపోవచ్చు. మనుషుల కటాక్షం అనేది మొదట కాదు నీకు. నీకు మొదట దేవుని కనికరం నీకు కావాలి, దేవుని కటాక్షం కావాలి, దేవుని జాలి కావాలి, దేవుని దయ పొందుకోవాలి. మొదటగా దేవుని దయ పొందినాడు యోసేపు. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత దేవుడే ఏం చేసినాడంట, చెరసాల యొక్క అధిపతికి కటాక్షం కలుగునట్లు చేశాను. హల్లెలూయా. దేవుడు కనికరపడాలండి మనల్ని, మన పరిస్థితుల్లో దేవుడు కనికరపడాలి. చూడండి, యోసేపు అనవసరంగా చెరసాలకు వస్తూ ఉన్నాడు. ఏ తప్పు చేయలేదు, ఏ దోషం చేయలేదు. అందరూ చేసింటాడులే, యవ్వనస్తుడు, అందగాడు, ఈ యొక్క వయస్సులో ఖచ్చితంగా అటువంటి బిహేవియర్ చేస్తారు అనేటువంటిది అందరిలాగానే యోసేపును అనుకున్నారు. ఏ తప్పు చేయకపోతే ఎందుకు అడుస్తుందామా, ఆమె దగ్గర ఆయన వస్త్రం ఉంది, సాక్ష్యం. కాబట్టి అందరూ తప్పు పడుతున్నారు, అందరూ అలాగే అనుకున్నారు. నిజానిజాలు దేవునికి తప్ప ఎవరికి కూడా తెలియదు, దేవునికి తెలుసు. ఏ తప్పు చేయకుండానే యోసేపు ఈ విధంగా చెరసాలకు వస్తూ ఉన్నాడు. కనికరపడినాడు దేవుడు. అయ్యో నా బిడ్డకు ఎంత కష్టం వచ్చింది, అయ్యో నా బిడ్డని ఎంతగా అవమానిస్తుంది, ఎంతగా వేదన పాలు చేసింది, ఎంతగా ఇవి శోధిస్తుంది, అన్నీ చూసినాడు దేవుడు. అన్ని సమయాల్లో దేవుడు తోడున్నాడు. కనికరపడినాడు దేవుడు. మీ పరిస్థితిలో కూడా దేవుడు ఉన్నాడు. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు అన్నీ గమనిస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు దేవుడు. కనికరపడే దేవుడు. అయితే దేవునికి విరోధంగా చేసినప్పుడే, దేవునికి విరోధంగా చేసినప్పుడు దేవుడు కనికరపడతాడా? కనికరపడు. దేవునికి విరోధంగా చెయ్యనప్పుడు కనికరపడతాడు. కనికరం పొందుకోవాలంటే దేవునికి విరోధంగా చేయకూడదు. దేవుడు తోడుండాలంటే దేవునికి విరోధంగా చేయకూడదు. దేవుడు నీకు సహాయం చేయాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి. ఏ తప్పు చేయలేదు నేను, నన్నెందుకు అంటారు? ఏ తప్పు చేయలేదు, నన్నెందుకు శిక్షిస్తారు? ఏ తప్పు చేయలేదు అని కోట్లాడుతుంటారు చాలామంది, వాగ్వివాదానికి దిగుతూ ఉంటారు. కానీ మౌనంగా ఉండు, పరిస్థితుల్లో మౌనంగా ఉండు. యోసేపు అదే చేస్తున్నాడు. అందరూ ఏలెత్తి చూపినారు, అందరూ తప్పే అన్నారు, అందరూ కూడా సాక్ష్యాన్ని చూస్తున్నారు, అవసరం ఆమె చేతిలో ఉండటం. మౌనం అయిపోయినాడు. సరే, దేవునికి తెలుసు. హల్లెలూయా. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆకాశం అందుండి చూసి కనికరపడినాడు. ఇదే అండి దేవుని కనికరం పొందుకునే సిచ్యుయేషన్స్. అందరూ ఏలెత్తి చూపిన దేవునికి విరోధంగా నువ్వు చేయనప్పుడు ఆ ప్రభువు నీ పట్ల ఖచ్చితంగా కనికరం చూపిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనికరం పడి చెరసాల అధిపతికి కూడా కనికరము చూపేటటువంటి మనస్సును అనుగ్రహించినాడు. యోసేపుకు కనికరం చూపేటట్టుగా చెరసాల అధిపతిని మార్చినాడు. ఎంత మంచి దేవుడు. చెరసాల అధిపతిని యోసేపు పైన కటాక్షం చూపేటట్లుగా, కటాక్షం కలిగేటట్లుగా చెరసాల అధిపతికి ఆ మనస్సును కలిగించినాడు. యోసేపు పట్ల కటాక్షం చూపేటట్లుగా చెరసాల అధిపతిని మార్చినాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిస్థితులు ఏమైనప్పటికీ చూస్తున్న దేవుడు, కనికరించే దేవుడు అంటున్నాడు. నువ్వు ఎవరి చేతిలో ఉన్నావో వాళ్ళకు కూడా కనికరం పుట్టించేటట్టుగా చేసే దేవుడు, ప్రేమను కలిగించే దేవుడు, నీ పట్ల జాలిని కలిగించే దేవుడు ఆయన. కాబట్టి దేవుని కనికరాన్ని మొదట కోరుకోండి. తర్వాత దేవుడే మనుషులను మార్చి వాళ్ళ కనికరం అవసరమైతే వాళ్ళ కనికరాన్ని కూడా మీకు అనుగ్రహిస్తాడు. ఊరికే మనుషుల వెంట ప్రయాసపడొద్దు.
మనుషులను సంతోషపెట్టు వారమైతే దేవునికి దాసులము కానేరము. దేవునికి దాసులమైతే మనుషుల దయ అవసరమైనప్పుడు దేవుడే వాళ్ళ ద్వారా సహాయాన్ని అనుగ్రహింపజేస్తాడు. ఎందుకంటే మనుషులందరూ కూడా ఆయన ఆధీనంలో ఉన్నారు. ఎవరి అవసరత నీకు కావాలన్నా వాళ్ళని నీ దగ్గరికి నడిపించవచ్చు, నీ పట్ల వాళ్ళ కనికరం కూడా పుట్టించవచ్చు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, యోసేపు జీవితాన్ని గమనించండి. యోసేపు జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుని వైపు చూసిన యోసేపు, నువ్వు కూడా అలాగా చూడాలి. దేవుని కనికరం పొందుకోవాలి, దేవుని తోడు పొందుకోవాలి. దేవునికి లోబడి ఏ పరిస్థితి అనుమతించినా ఆ పరిస్థితికి లోబడే మనసు కలిగి ఉండాలి. ఏ పరిస్థితిలోనైనా ఎదురాడని మనసు కావాలి. ఏ పరిస్థితిలోనైనా నువ్వు అనుమతించావు కదా ప్రభువా, నేను ఉంటానయ్యా. పొద్దు స్నానం చాలామంది పరిస్థితులను చూస్తారు, ప్రశ్నిస్తుంటారు, ఏంది ప్రభువా, ఏంటి ప్రభువా, ఇలా అయింది అలా అయింది, ఏంది ప్రభువా, ఎందుకు ప్రభువా ఇలా చేసావు అలా చేసావు. దేవుణ్ణి అసలు ఒక్క మాటైనా అనని యోబును జ్ఞాపకం చేసుకోండి. ఎంత కోల్పోయినాడు ఆయన, ఒక్క మాట కూడా అనలేదంట యోబు. ఈరోజు నన్ను ఏం కోల్పోయినావని దేవుని కోసం ఏమీ కోల్పోయిండవు, కానీ నీ యొక్క అవసరతలకి నీ యొక్క ప్రతి విషయాల్లో దేవుడు చేయాలని నువ్వు ఆయన మీద ఏదో ఒక అజమాయిషి దేవుని మీద అలాంటివి చేయొద్దండి. అసలు ఆయన వైపు చూడడానికి కూడా యోగ్యత లేదు. ఆయన ఎంత శక్తి కలిగిన వాడు, ఎంత తేజోమయుడు, అంత శక్తి కలిగిన మహిమోన్నతుడు ఆయన, ఉన్నతమైన స్థలంలో ఉండే దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ప్రశ్నించొద్దు. పరిస్థితుల్లో లోబడిండు, గొప్ప కార్యాలు దీని పట్ల దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనికరాన్ని పొందుకోవాలి. దేవుని కనికరం మొదట, తర్వాత దేవుడే మనుషుల కనికరాన్ని నీకిస్తాడు. అటువంటి రీతిలో యోసేపు బ్రతికినాడు. అదే మాదిరి నువ్వు కూడా బ్రతికి దేవునికి ఇష్టంగా మలచబడి మార్చబడి రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, బలపరచండి. విన్న వెంటనే విడిచిపెట్టేవారు గాక. హృదయంలో వాక్యాన్ని నాటుకొని రాసుకొని అయ్యా అనుదినము పరీక్షించుకుంటూ ప్రార్థనలో మెలకువ కలిగిన జీవితాన్ని కలిగి బ్రతికేటట్లు సహాయం దయచేయమని, నీ కృపా కనికరాలకు విన్నవారిని అందరినీ అప్పగించుకుంటూ రాకడకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించునుగాక. ఆమెన్.